మత్తు పదార్థాల పట్ల యువతలో అవగాహన పెంచేందుకు గ్లోబల్ ఓరల్ క్యాన్సర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో హైదరాబాద్లో ఏప్రిల్ ఇరవైన మారథాన్ నిర్వహిస్తామని నిర్వాహకులు డాక్టర్ దిలీప్ కుమార్ తెలిపారు. ఆదివారం టీ హబ్లో జరగబోయే ఈ కార్యక్రమానికి సినీ నటుడు చిరంజీవి, నిర్మాత దిల్ రాజులతో పాటు ఈనాడు సీఎండీ కిరణ్ హాజరవుతారని తెలిపారు. భారత్లోనే అత్యధికంగా నోటి క్యాన్సర్ బారిన పడుతున్నారని డాక్టర్ దిలీప్ కుమార్ తెలిపారు. యువతను డ్రగ్స్, ఆల్కహాల్ లాంటి వాటి నుంచి బయటపడేసేందుకు ఈ మారథాన్ ఎంతగానో ఉపయోగపడుతుందని తెలిపారు.
మొత్తంలో కూడా ఎక్కడ లేనిది ఒకే ఒకటండి, ఓరల్ క్యాన్సర్ ఇండియాలో మాత్రమే పెరుగుతుంది. దానికి ముఖ్య కారణం టొబాకో, అంటే పొగాకు. పొగాకు ఉపయోగం మన ఇండియాలో ఉన్నంత ఇంకెక్కడా లేదు. రెండోది వచ్చేసరికి గుట్కా. గుట్కా ఎందుకంటే అండి మన మన భారతదేశంలో ఎక్కువ గుట్కా అవుతుంది. మూడోది ఏంటంటే చాలామంది తెలియదు ఏంటంటే పోక వక్కలు. పోక వక్కలు అంటే బీటిల్ నట్స్. మన ప్రతి పండుగలో మనం చూస్తాం, అయ్యగారులందరికీ మనం ఏం చేస్తామంటే డబ్బులు ఇస్తాము, డబ్బులతో పాటు తమలపాకు, తమలపాకు పైన పోక వక్కలు ఇస్తాం. ఆ పోక వక్కలు అందరూ ఏమనుకుంటారంటే అది ఆరోగ్యానికి మరియు డైజెషన్ మంచి కాదండి. That is a major cancer causing for oral cavity.
Only dental అంటే వెళ్తాం, రూట్ కెనాల్ చేసుకుంటాం, క్యాప్స్ వేసుకుంటాం, ఇదే అనుకుంటారు. But other than this there is most dangerous condition, అది oral cancer. So oral cancer వల్ల దేనికి వల్ల వస్తుంది? స్మోకింగ్, ఆల్కహాల్, డ్రగ్స్ ఎడిక్షన్ వల్ల వస్తుంది. ఇప్పుడు దీనికి సంబంధించి అవేర్నెస్ తేవటానికి మేము ఈ ఏప్రిల్ ట్వంటీయత్ టీ వర్క్స్ దగ్గర మ్యారథాన్ చేస్తున్నాం. సో ఈ మ్యారథాన్కి ముఖ్య అతిథులుగా మన my home Rameshwar Rao గారు వస్తున్నారు. తనతో పాటు చీఫ్ గెస్ట్ చిరంజీవి గారు కూడా రావడం జరుగుతుంది. అండ్ వీళ్ళందరితో పాటు మనకి గెస్ట్ ఆఫ్ ఆనర్ రామోజీరావు గారి సన్ కూడా వస్తున్నారు. సో వీళ్ళందరి పర్యవేక్షణలో ఈ ప్రోగ్రామ్ చాలా సక్సెస్ఫుల్గా జరగబోతుంది.
ముఖ్యంగా యువత, యూత్ అనేవాళ్ళు ఎంత వెస్టర్నైజ్ అవుతున్నారో అన్నిటికీ, ఈవెన్ క్లాత్స్లోనే కాదు, ఈవెన్ వాళ్ళ డైలీ అడిక్షన్స్లో, అలవాట్లో కూడా చాలా మార్పులు వస్తున్నాయి. అవి ఇంట్లో పేరెంట్స్ ఎంత త్వరగా చెక్ లిస్ట్ పెడితే అంత మంచిది. లేదంటే దాని పరంగా వాళ్ళు ఆ అలవాట్లని వాళ్ళ డైలీ హ్యాబిట్స్లో ఇమర్చుకుంటారు. సో దానివల్ల టోటల్ ఫ్యామిలీ డిస్టర్బెన్సెస్ అవుతాయి. సో ముఖ్యంగా దీని వల్ల ఈ రన్ ముఖ్యంగా ఏమేంటంటే మనం క్యాన్సర్ ప్రివెన్షన్ ఒకటే కాదు, ఎర్లీ డిటెక్షన్ కూడా అంతే ఇంపార్టెంట్.